రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా క్షమాపణలు చెప్పాలని వామపక్ష నాయకులు ఆందోళన నిర్వహించారు. రాజ్యాంగ నిర్మాతకు క్షమాపణలు చెప్పిన తర్వాతనే రాష్ట్రంలో పర్యటించాలని వామపక్ష నాయకులు కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే కేంద్ర మంత్రివర్గం నుంచి కూడా అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండించకుండా ఆయన్ను ఘనంగా ఆహ్వానించడం సరైంది కాదని వామపక్ష నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు.
అంబేద్కర్ పర్యటనను Down down Amit Shah, go back, go back. Communist party వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. అంబేద్కర్ అవమానం చేసిన అమిత్ షా, అంబేద్కర్ అవమానం చేసిన Amit Shah, go back Amit Shah, go back Amit Shah.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్
పార్టీ నగర నగర సహాయ కార్యదర్శి కామ్రేడ్ మహేష్ గారు, మరి కార్యక్రమం
పార్టీ. జిల్లా కార్యవర్గ సభ్యులు సీనియర్ నాయకులు కె జగన్నాథం గారు, అట్లాగే జిల్లా నగర కార్యవర్గ సభ్యులు.
రాష్ట్ర కార్యదర్శి జగన్నాథం గారు, నగర పార్టీ కార్యవర్గ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు, మనం ఇక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నాం. మరి పార్లమెంటు సాక్షిగా ఒక నెల రోజుల క్రితం కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు రాజ్యసభలో మనిషి అవహేళన చేస్తే కనీసం ఇది మంచి పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదని చెప్పి ఖండిస్తా ఉన్నాం. మరి గత గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత ఈరోజు కొన్ని కార్యక్రమాల పేరుతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనకి హోంమంత్రి అమిత్ షా, మొదటి నుండి కూడా అంబేద్కర్ అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ మతోన్మాద శక్తులకి ఎప్పుడు కూడా మింగుడు పడదు. దాన్ని ఆయన రాజ్యసభలో బహిర్గతం చేశాడు. నరేంద్ర మోడీనో అమిత్ షానో బీజేపీ గురించి నోరు విప్పడానికి కూడా చేత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి రాష్ట్రంలోన పర్యటిస్తూ ఉన్నారు. తక్షణమే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పిన తర్వాత ఈ రాష్ట్రంలో పర్యటించాలని చెప్పి గో బ్యాక్ అమిత్ షా అనే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు అనేవి కరెక్ట్ కాదు. తక్షణమే క్షమాపణలు చెప్పాలి. నరేంద్ర మోడీ కలగజేసుకొని తక్షణమే మంత్రివర్గం వర్గం నుండి బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఒక నెల రోజుల నుంచి కూడా ఈ రాష్ట్ర దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున మేధావులు, అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మరి విజ్ఞ ప్రజలంతా కూడా దీన్ని నిరసిస్తూ రోడ్లలోకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ క్షమాపణ చెప్పడానికి కూడా వారికి మనసు ఒప్పకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే, రాజ్యాంగం ద్వారానే నీవు ప్రధానమంత్రి అయ్యావు, నీవు హోంమంత్రి అయ్యావు, ముఖ్యమంత్రులైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా అందరూ కూడా ఆ రాజ్యాంగం ద్వారానే ఆ స్థాయికి వచ్చారు. మరి అట్లాంటి పదవుల్లో ఉన్నటువంటి వారు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసేటువంటి వారు, మరి రాజ్యాంగ నిర్మాతనే ఆయన పట్లనే అవహేళనగా మాట్లాడడం అనేది ఇది క్షమించరాని నేరము, దారుణము. తక్షణమే క్షమాపణ చెప్పాలి, వెనక్కి తీసుకోవాలా వ్యాఖ్యలను అని చెప్పి మనం కోరుతా ఉన్నాం. దుర్మార్గం ఏమంటే ఈ రాష్ట్రంలో పర్యటన సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారి మంత్రుల అనుచరులంతా కూడా ఆయనకి సాదర స్వాగతం పలికి విందులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఒకటే అడుగుతా ఉన్నాం, అంటే అంబేద్కర్ గారిని అవమానపరిస్తే ఖండించడానికి కూడా మీకు నోరు రావట్లేదు, అంటే మాట్లాడడానికి మీరు ఇష్టపడడం లేదు, అంటే మీ పదవుల కోసమో వారికి భయపడి బీజేపీకో, ఆర్ఎస్ఎస్కో, అమిత్ షాకో, నరేంద్ర మోడీకో భయపడి అంబేద్కర్ గారిని మీరు కూడా అవమానిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఇలాంటివి జరిగినప్పుడు ఖండించాలి, ఉన్నదున్నట్లా మాట్లాడగలగాలని చెప్పి కూడా మనం కోరుతా ఉన్నాము. రాబోయే కాలంలో మరింత పెద్ద ఎత్తున దీని మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.